హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు ఎలాగో ఇంటి దగ్గరే ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి తినడానికి ఉండాలి కాబట్టి ఇలా ఒకసారి చేసి పెట్టారనుకోండి నెలంతా తినొచ్చు. అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. అలాగే వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. హెల్తీగా మినపప్పుతో చేసుకునే ఈ మురుకులను తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. వాటిని లో ఫ్లేమ్లోనే మంచిగా లైట్గా కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మినపప్పు అనేది లోపల వరకు వేగుతుంది అనమాట. సో అందుకని అలా వేయించుకోవాలి. అలా అని మరీ కలర్ మారొద్దండి. చూడండి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఎందుకంటే మనకు ఈ పుట్నాల పప్పు అనేది తొందరగా వేగిపోతుంది, ఆ వేడికే వేగిపోతుంది కాబట్టి వీటిని వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి ఇలా కంప్లీట్గా చల్లారినాక మాత్రమే వీటిని ఒక మిక్సర్ జార్లో తీసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనకు పిండిలాగా రాదండి, మరి కొంచెం మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇవి కంప్లీట్గా చల్లారినాక మాత్రమే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా పిండిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి పిండిని జల్లించుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఏదైనా చేసుకునేటప్పుడు పిండిని ముందుగా జల్లించుకోవాలి. జల్లెడలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా మొత్తంని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా నలగనివి ఉంటాయి కదండి పప్పులు, అప్పుడు అవి వాటిని తీసేయడం ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎక్కువ డస్ట్ ఏం రాలేదు. తీసేసుకున్నాక నెక్స్ట్ దాంట్లోకి మనము ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఐదు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి. నేను రేషన్ బియ్యంని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని నీడకే ఆరబెట్టేసుకొని గిన్నె పట్టించుకోవాలి. అప్పుడు పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని కూడా జల్లించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టీ స్పూన్ వామను మాత్రం ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. అలా మీరు కావాలంటే ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు చాలా మంచిది కదా పిల్లలకు కూడా తినడానికి. సో అందుకని కొంచెం నువ్వులు మీరు కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేనైతే రెండు టీ స్పూన్లు మాత్రమే వేశాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి వేడి ఆయిల్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఆయిల్కి బాగా పట్టాక మనకు ముద్ద కడితే ముద్దలాగా రావాలి అండి. చూడండి ఇలా వస్తే ఆయిల్ అనేది మనకు సరిపోయినట్టు. మీరు కావాలంటే ఇందులో బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండొద్దు, అలా అని మరీ లూజ్గా ఉండొద్దండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. పిండి రెడీ అయిపోయిందిగా, మీకు చూపిస్తున్నాను చూడండి పిండి అనేది ఏ విధంగా ఉండాలో. మరీ లూజ్గా ఉందనుకోండి అంత పర్ఫెక్ట్గా రావు. కాబట్టి ఈ విధంగా తడుపుకున్నాక ఇప్పుడు నేను వీటిని ఒక్కటే హోల్ ఉంటుంది కదా చక్రాలలో, అలాంటిది తీసుకున్నాను. దాన్ని మిషన్కి ఫిట్ చేసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది కిందికి. సో అందుకని ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనము దాంట్లో ఎంతవరకు పడుతుందో అంత ముద్ద తీసుకొని మిషన్లో పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకున్నాక ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా. ఇలా దా మరీ నిండుగా పెట్టొద్దండి, ఇలా కొంచెం వెలితిగానే పెట్టుకోవాలి. నెక్స్ట్ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం దీనిపైన మూత పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక తడిబట్ట వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ అది పెట్టుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. అంతలోపు మనము ఒక వాయికి సరిపోను దీంట్లో ఒత్తేసుకుందాం ప్లేట్లోకి. చూడండి చాలా ఈజీగా వస్తాయి, అసలు ఇబ్బంది అనేది ఉండదు. పిండిని తడుపుకోవడమే కరెక్ట్గా తడుపుకున్నాం అనుకోండి అసలు వేసుకోవడం అస్సలు ఇబ్బంది ఉండదండి. చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు, ఈవెన్ పిల్లలైనా ఒత్తగలుగుతారు, అంత సింపుల్గా వచ్చేస్తాయి. చూడండి మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత సింపుల్గా వస్తున్నాయో, చాలా బాగుంటాయి కూడా. ఇలా నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి మంటని. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ మొత్తం లాగేస్తాయి. వెంటనే గరిట పెట్టకుండా కొంచెం ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు మనం గరిటతో రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకోవడమే. ఆయిల్ కూడా అసలు ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిలే పడుతుంది, సింపుల్గా కూడా అయిపోతాయి. ఇవి ఒక్కరైనా ఈజీగా చేయగలుగుతారండి, ఇద్దరు ఉండనవసరం లేదు. ఎందుకంటే మనం ఒకసారి ఒత్తేసి పెట్టేసుకున్నాం అనుకోండి ఒక వాయికి వేసేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, భలే క్రిస్పీగా వస్తాయండి ఈ murukulu. ఒకసారి చేసి కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేశారంటే నెల రోజుల వరకు పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా snacks కావాలి అన్నప్పుడు టక్కున ఒకటి తీసిచ్చారనుకోండి, ఇవి ఎక్కువ కూడా తినలేరండి, ఒక రెండు మూడు కంటే ఎక్కువ తినలేరు, కడుపు నిండినట్టు అవుతుంది, అంత బాగుంటాయి. ఈసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.